Hi, welcome to Shri Abhi TV. గ్రహణం మన జీవితంలో ఎంతో ప్రభావాన్ని చూపిస్తుంది. గ్రహణం అంటే చంద్రుడు, సూర్యుడు మరియు భూమి ఒకే కక్షలోకి రావడం. రేపు ఆదివారం సంభవించే సంపూర్ణ చంద్రగ్రహణం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చంద్రుడు సూర్యుని కప్పితే అది సూర్యగ్రహణం. అలానే భూమి నీడలో చంద్రుడు దాగితే అది చంద్రగ్రహణం. చంద్రుడు భూమి నీడలోకి ప్రవేశించేటప్పుడు ఎర్రటి కోబ్రా లాంటి రంగులో కనిపిస్తుంది. దీనిని బ్లడ్ మూన్ అని అంటారు. ఈ గ్రహణం గురించి మనం మరిన్ని విషయాలు బ్రహ్మశ్రీ సూరవరపు వరుణ్ కార్తిక్ శర్మ గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
ఈ గ్రహణ పరిమాణం ఎలా ఉంటుంది గురుగారు?
ముందుగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు వచ్చే గ్రహణం ఇదేమిటి అంటే ఖండాగ్రాస సంపూర్ణ చంద్రగ్రహణం మనకు సంభవిస్తోంది. అయితే ఈ చంద్రగ్రహణం దాదాపు 40 సంవత్సరాల ముందు రావడం జరిగింది. అయితే ఈ చంద్రగ్రహణం ఈ సంవత్సరం మనకి ఆదివారం భాద్రపద శుద్ధ పౌర్ణమి నుంచి కూడా మనకి ఈ చంద్రగ్రహణం సంభవించడం జరుగుతుంది. చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయమ్మా, అవన్నీ కూడా మనం తెలుసుకుందాం.
ఈ గ్రహణము ఏ సమయాల్లో ఉండబోతుందండి?
ఆదివారం రాత్రి 9:57 నుంచి ఈ యొక్క గ్రహణం సంభవించడం జరుగుతుంది. ఇదేమిటంటే పింగళ వర్ణంలో ఉండే సూచనలు కూడా మనకు కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క గ్రహణం మోక్షకాలం, మధ్యకాలం, ఆద్యంత పుణ్యకాలం, అలాగే మొత్తం ఈ యొక్క గ్రహణం ఎంత సమయం ఉండేది అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా గ్రహణ ప్రారంభ సమయం 9:57 ప్రారంభం. తర్వాత దాన్నే గ్రహణ స్పర్శకాలం అని కూడా అంటారు. ఆ తర్వాత చూసినట్లయితే మధ్యలో ఉన్మీలకాలము, ఆ తర్వాత అంత్యకాలము, అత్యంత మోక్షకాలం కూడా ఇలాంటి ఒక్కొక్క సమయాన్ని బట్టి ఆ యొక్క సమయం నిర్ణయించడం జరుగుతుంది. 11:56 వరకు కూడా ఉన్మీలకాలము, ఆ తర్వాత 1:27 వరకు కూడా ఈ గ్రహణం పూర్తి సమయం అనేది మనకు ఉండడం జరుగుతుంది.
ఏ రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
ఈ సంవత్సరం ఈ సంభవిస్తున్నటువంటి ఈ చంద్రగ్రహణం ఏదైతే ఉందో సంపూర్ణ చంద్రగ్రహణం పూర్వాభాద్ర నక్షత్రంలో సంభవించడం జరుగుతుంది. పూర్వాభాద్ర నక్షత్రం వచ్చేటప్పటికి మనకి ఏంటంటే కుంభరాశిలోకి వస్తుందన్నమాట. పూర్వాభాద్ర నక్షత్రంతో పాటు శతభిష నక్షత్రం, ఈ రెండు నక్షత్రాలు కూడా కుంభరాశిలోకి వస్తాయి కాబట్టి ఈ రాశి వారు జాగ్రత్తలు వహించాలి. అయితే ఇందులో మేషరాశి, వృషభ రాశి, కన్యారాశి, ధనుసు రాశి ఈ నాలుగు రాశుల వారికి కూడా శుభప్రదమైన ఫలితాలు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది ఈ యొక్క గ్రహణం. అలాగే మిథున రాశి, సింహరాశి, తులారాశి, మకర రాశి వారికి కూడా మధ్యమైన ఫలితం వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇకపోతే మిగిలినవి కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీనరాశి వీటన్నిటికీ కూడా ఈ రాశులన్నిటికీ కూడా అధమ ఫలితం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే ముఖ్యంగా ఈ పూర్వాభాద్ర శతభిష నక్షత్రంలో ఈ గ్రహణం సంభవిస్తోంది కాబట్టి కుంభరాశి వారు, మీనరాశి వారు చాలా జాగ్రత్తలు వహించడం అనేది మంచిది. అంటే ఎటువంటివి అంటే సాధ్యమైనంత వరకు కుంభరాశి వారు, మీనరాశి వారు గ్రహణం చూడకుండా ఉండడం అనేది మంచిది. అంటే గ్రహణ ప్రారంభ సమయం దగ్గర నుంచి కూడా పరిపూర్ణం అయ్యే వరకు కూడా, అంటే 9:57 లగాయతు రాత్రి 1:27 వరకు కూడా వాళ్ళు గ్రహణాన్ని చూడకుండా ఉండడం అనేది మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా చూస్తే ఏం జరుగుతుందండి అని మీకు అనుమానం రావచ్చు. కానీ ఎందుకు పెద్దవాళ్ళు ఒకటి చెప్పినప్పుడు మనం దాన్ని తూచా తప్పకుండా పాటించడం మంచిది కాబట్టి ఆ యొక్క గ్రహణం చూడకుండా ఉంటే చక్కటి ఫలితాలు ఇస్తాయి.
ఈ గ్రహణ సమయాలలో ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి గురుగారు?
ఖచ్చితంగా మనం ఆహార నియమాలు పాటించాలమ్మా. అందులో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ గ్రహణ ప్రారంభం ఎప్పుడని చెప్పుకున్నాం మనం, రాత్రి 9:57 చెప్పుకున్నాం. అంతకు దాదాపు 8 గంటల ముందు అంటే మధ్యాహ్నం 12:50 లోపు ఎవరైనా సరే భోజనాలు చేసేవారు ఎవరైనా సరే పూర్తి చేయడం అనేది మంచిది. ఒకవేళ ఆబ్దికాలు కానీ లేదంటే ఏవైనా కార్యక్రమాలు పితృ కార్యక్రమాలు ఏమైనా చేసుకునే వాళ్ళు మాత్రం వాళ్ళందరూ కూడా 12:20 లోపు ఆబ్దిక కార్యక్రమాలు పరిపూర్ణం చేసుకోవడం మంచిది. అంతేకాకుండా భోజనాలు అనేవి ఏవైతే ఉన్నాయో అవి 12:55 లోపు పూర్తి చేసుకోవాలి. అంతేకాకుండా ఒకవేళ గర్భిణీ స్త్రీలు కానీ, వృద్ధులు కానీ, చిన్నపిల్లలు కానీ ఉన్నట్లయితే వారికి 3 గంటల ముందు వరకు సమయం ఉంటుంది. అంటే సాయంత్రం 6:50 లోపు వాళ్ళు వారి భోజన కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏదైతే ఉందో 6:30 గంటలు దాటిన తర్వాత, 6:50 దాటిన తర్వాత తినకుండా ఉండడం అనేది మంచిది. దానివల్ల ఏమవుతుంది అంటే ఆహారం అనేది విషతుల్యం అయ్యే సూచనలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకనగా అంటే ఏదైతే ఈ గ్రహణం సంభవిస్తుందో ఆ యొక్క గ్రహణ వేద అంటారు దాన్ని. గ్రహణ వేద 8 గంటల ముందు నుంచి దాని యొక్క పరిస్థితి ప్రారంభమవుతుందన్నమాట. అలా చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 12:50 నుంచి ఏవైతే పదార్థాలన్నీ ఉన్నాయో అవన్నీ కూడా విషతుల్యం అయ్యే సూచనలు అనేవి కనిపిస్తూ ఉంటాయి మనకి. ఎందువల్ల జరుగుతాయి విషతుల్యము అంటే అది ఆ యొక్క కాస్మిక్ ఎనర్జీ అనేది అది ప్రసరించడం వల్ల ఆ ఆహారం అనేది విషతుల్యంగా మారే అవకాశం కనిపిస్తుంది. దానివల్ల ఆహార పదార్థాలు, వండిన ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవేవి కూడా స్వీకరించకుండా ఉండకపోవడం అనేదే మంచిది. ఒకవేళ స్వీకరించిన తర్వాత సమస్యలు కూడా వచ్చే అవకాశం కనిపించే సూచనలు కూడా ఉన్నాయి.
గ్రహణ సమయాలలో ఆహారం విషతుల్యంగా మారకుండా దర్భలు వేస్తారు కదండి, దీనిని సమర్థిస్తూ చెప్పగలరా?
ఖచ్చితంగానమ్మా. ఏవైతే నిల్వ పదార్థాలు ఉన్నాయో మనం ఇంట్లో వాడుకునేవి పచ్చళ్ళు కానీ పప్పులు కానీ కొన్నిటి మీద ఏంటంటే ఆ యొక్క ప్రభావం ఉండకుండా, అంటే గ్రహణ ప్రభావం ఉండకుండా దర్భలను ఉంచడం అనేది జరుగుతుంది. దర్భల వల్ల ఏమిటి అంటే దర్భలు ముఖ్యంగా పాజిటివ్ ఎనర్జీ అనేది ఇస్తుందన్నమాట. ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీ ఇస్తుందో, ఏదైతే కాస్మిక్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ మన కిందకి రావడం జరుగుతుందో అది ఆ పదార్థాల్లో ప్రవేశించకుండా ఉండడం వల్ల ఆ యొక్క ఏదైతే పదార్థం ఏదైతే ఉందో అది విషతుల్యం కాకుండా ఉంటుంది. దాన్ని భుజించినా సరే ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా ఉంటాయి. అందుకని చెప్పేసి మన పెద్దవాళ్ళు దర్భ అనేది అంత ముఖ్య స్థానాన్ని ఇచ్చారమ్మా.
గ్రహణ సమయాలలో దేవాలయాల పరిస్థితి ఏంటి గురుగారు?
దేవాలయాలు ఖచ్చితంగా మూసివేసే పరిస్థితి ఏర్పడుతుందమ్మా. ఏదైతే మనకి రాత్రి 9:57 గ్రహణం ప్రారంభమవుతుంది కాబట్టి అంతకు 10 గంటల ముందు నుంచి, అంటే దాదాపుగా ఉదయం 10:30 11 గంటల మధ్యలో దేవాలయాల్లో ఏవైతే పూజా కార్యక్రమాలు ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా పరిపూర్ణం చేసుకుని వారికి మహానైవేద్యాలు అవన్నీ పరిపూర్ణం చేసుకుని ఆ తర్వాత ఆలయాల్ని మూసివేయాలి. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఆలయాల్లో ప్రదోష సమయంలో చేసే పూజలు ఉంటాయి. ఇప్పుడు అమ్మవారికి సంబంధించిన శ్రీచక్రార్చనలు కానీ, లేదంటే ప్రదోష సమయంలో చేసే కొన్ని అభిషేకాలు కానీ అవన్నీ కూడా ప్రదోష సమయంలో చేయాల్సి ఉంటుంది. కాబట్టి వాటన్నిటినీ కూడా ముందుగా పొద్దున్నకే అన్నిటికీ కుదించుకుని ఉదయ సమయంలో ప్రారంభకాల ఏదైతే ప్రాతకాల పూజలు ఏవైతే జరుగుతాయో వాటితో పాటు ఈ పూజలు కూడా పరిపూర్ణం చేసుకుని, అంటే కుంకుమార్చనలు కానీ, అభిషేకాలు కానీ, అమ్మవారి అర్చనలు కానీ, శ్రీచక్రార్చనలు కానీ ఇవన్నీ కూడా ముందుగానే, అంటే ఉదయం 10:30 లేదా 11 గంటల నిమిషాల లోప 11:30 లోపు ఆ యొక్క కార్యక్రమాలను పరిపూర్ణం చేసుకుని మహానైవేద్యాలు సమర్పించి ఆ యొక్క ఆలయాన్ని మూసివేయాలి. అయితే ఆలయాన్ని మూసివేసే ముందే ఏం చేయాలయ్యా అంటే, ఏదైతే ఇందాక మనం చెప్పుకున్న విధంగా దర్భ ఏదైతే ఉందో ఆ దర్భ ఆ దేవుని విగ్రహాలపైన పెట్టి ఆ తర్వాత ఆలయాన్ని మూసేయడం అనేది జరుగుతుంది. అయితే ఇంకా ఏం చేయొచ్చయ్యా అంటే, ఏదైతే వస్త్రాలు ఆ యొక్క దేవతామూర్తులకి మనం కట్టి ఉంచామో ఆ వస్త్రాలని కూడా విసర్జించి, అంటే ఆ వస్త్రాలు విప్పేసి కేవలం అంగవస్త్రం మాత్రమే అలంకరించి వాటికి దర్భలతో పొంచి ఉంచి మర్నాడు ఉదయాన్నే ఆలయాన్ని తెరిచి సంప్రోక్షణ కార్యక్రమం, అంటే ముందుగా ఏదైతే దేవతా విగ్రహాలకి మనం దర్భలు అవన్నీ కట్టి ఉంచామో ఆ దర్భలు అవన్నీ కూడా తీసివేసి ముందుగా పంచగవ్య ప్రాసన. పంచగవ్య ప్రాసన అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు అంటే గోమయము, తర్వాత గోమూత్రము, వీటన్నిటితోటి కూడా సంప్రోక్షణ చేసి ఆ తర్వాత పంచామృతాభిషేకాలు, ఆ తర్వాత శ్రీ సూక్త విధానంగా పరిపూర్ణ పూజలు వీటన్ని కూడా పరిపూర్ణం చేసుకుని యథావిధిగా నిత్య ధూపదీప నైవేద్యాలతోటి మళ్ళీ జీవన విధానాన్ని ప్రారంభం చేసుకోవచ్చును.
గ్రహణం తర్వాత ఎటువంటి పరిహారాలు పాటించాలి గురుగారు?
పూర్వభద్ర నక్షత్రము, తర్వాత శతభిషం నక్షత్రం, కుంభరాశి, మీనరాశి వారు ఈ యొక్క గ్రహణానికి అధమ ఫలితాలు ఇస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రెండు రాశుల వారు, ఆ తర్వాత ఈ రెండు నక్షత్రాల వారు ముఖ్యంగా కూడా సాధ్యమైనంత వరకు మరునాడే, అంటే గ్రహణం మరునాడు అంటే ఆదివారం మన గ్రహణం పరిపూర్ణమవుతుంది కాబట్టి సోమవారం ఉదయం సాధ్యమైనంత వరకు ఏదైతే దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో ఆ దేవాలయాలకు వెళ్ళి నిత్యంగా ఏ విధంగా అయితే పూజలు చేయించుకుంటారో అభిషేకాలు అర్చనలు చేయించుకుని ఆ తరువాత ముఖ్యంగా చేయవలసిన దానాలు ఏమిటయ్యా అంటే రజితం అంటే వెండితో చేసినటువంటి చంద్రబింబము, అలాగే నాగేంద్రుడి ప్రతిమని స్వర్ణంతో చేసిన నాగేంద్ర ప్రతిమ, ఆ తర్వాత స్వయంపాకము, ఆ తర్వాత రాగి పాత్రలో ఆవు నెయ్యి, ఆ తర్వాత కిలోంపావు బియ్యము, ఆ తర్వాత ఒక పంచ అంటే తెల్లని పంచ, చంద్రుడు తెలుపుకి మూలం కాబట్టి తెల్లని పంచ, వీటితో పాటు స్వయంపాకం అంటే ఒక బ్రాహ్మణ భోజన నిమిత్తం, ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి ఏదైనా సరే దేవాలయంలో కానీ ఎవరికో ఒకళ్ళకి ఒక బ్రాహ్మణులకి ఈ యొక్క దానాలు ఇవ్వడం వలన కొంత సమస్య అనేది తగ్గుతుంది. అలా కాకుండా ఇంకా ఎక్కువగా సమస్య ఉన్నట్లు మీకు అనుమానం అనిపిస్తే కనుక ఆ యొక్క ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంటే ఆ యొక్క రాహువు, ఆ తర్వాత ఆ రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి రాహువుకి చంద్రుడికి కావలసినటువంటి జపము, హోమము, దానము కూడా చేసుకోవడం వలన మీకు చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం కల్పిస్తూ ఉంది.
గ్రహణ సమయాలలో వీక్షణ నియమాలు చెప్పగలరా?
ఖచ్చితంగా అమ్మ, ఇందాక నేను చెప్పినట్లుగానే కొన్ని రాసుల వాళ్ళు ఈ యొక్క గ్రహణాన్ని చూడవచ్చును. ముఖ్యంగా కుంభరాశి వారు, మీనరాశి వారు ఈ యొక్క గ్రహణాన్ని మాత్రం ఖచ్చితంగా చూడకూడదు, ఎటువంటి పరిస్థితుల్లో చూడకూడదు. ఎందుకు అంటే వారి ఆ యొక్క నక్షత్రానికి ఆ యొక్క రాసుల్లోనే ఈ యొక్క గ్రహణం సంభవిస్తుంది కాబట్టి వారు చూడకుండా ఉండడం అనేది మంచిది. ఒకవేళ ఎవరైనా చూడవలసి వస్తే కనుక వాటికి సంబంధించిన పరికరాల్ని ఉపయోగించి ఆ యొక్క గ్రహణాన్ని మనం వీక్షించవచ్చును. మనం ఇప్పుడు చేసినట్లయితే నల్లని అద్దాలు కానీ, లేదంటే మనకి దొరికేటటువంటి బైనాక్లాస్ కానీ అలాంటి పరికరాల ద్వారా ఆ గ్రహణాన్ని చూడడం వల్ల చూడాలనుకుంటే చూడవచ్చు, కానీ సాధ్యమైనంత వరకు చూడకుండా ఉండడం అనేదే మంచిది. గ్రహణం ఏదైనా సరే, చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ మనం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా చాలా చాలా నియమాలు పాటించాల్సి ఉంటుంది. వారు ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో సాధ్యమైనంత వరకు అంటే లేత నెలలు అంటే 5వ నెల లోపు ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారు ఎక్కువగా నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఎందువలన అంటే ఈ యొక్క గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు చేసే పనులు చిన్న పని అయినా సరే, ఏదైనా సరే చేతిని రాసుకోవడం కానీ, ఇలా అనుకోవడం కానీ, ఏ చిన్న పని చేసినా కానీ వారికి ఆ యొక్క స్థానంలో ఏదైనా ఇబ్బంది కలిగే సూచనలు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా గ్రహణమొర్రి వచ్చే సూచనలు కూడా ఈ యొక్క దీని గ్రహణ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఇలా చెవు పైన చేయి వేసుకుని పడుకుంటే గనక ఆ సమయంలో ఇక్కడ ఒక ఇబ్బంది కలిగే సూచనలు అనేవి కనిపిస్తున్నాయి. నేను చూసిన వాటిలో కొంతమంది అలాంటి వారిని కూడా నేను చూశాను. గ్రహణమొరి కానీ, లేదా ఈ చెవు దగ్గర సమస్య వచ్చే సూచనలు కానీ, లేదా ఈ వేళ్ళు అనేవి ఇలా అంటుకుని పుట్టడం కానీ, అలాంటి సిచ్యువేషన్లు అనేవి కూడా జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఎవరైనా సరే గ్రహణాన్ని చూడకూడదు, గ్రహణ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. సాధ్యమైనంత వరకు రెస్ట్ పొజిషన్లు అంటే పడుకుని ఉండడం అనేది మంచిది. ఇవి ముఖ్యంగా గ్రహణానికి సంబంధించినటువంటి విషయాలు తల్లి. Shri Abhi TV ప్రేక్షకులందరూ కూడా నేను చెప్పినటువంటి ఈ విషయాలన్నీ కూడా అవగాహన చేసుకుని, అర్థం చేసుకుని, ఈ యొక్క గ్రహణ నియమాలు చక్కగా పాటించి దానికి కావలసినటువంటి పరిహారాలు ఏవైతే చెప్పానో వాటినన్నింటినీ కూడా మీ మీ విధాలుగా ఏ విధంగా కుదురుతుందో ఆ విధంగా పరిపూర్ణం చేసుకుని ఆ యొక్క స్వామివారి భగవంతుడి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటూ ధన్యవాదాలు.